Audio Jungle.
Odisha నుంచి ఉత్తరప్రదేశ్కి తరలిస్తున్న పద్దెనిమిది పాయింట్ రెండు కిలోల గంజాయిని పట్టుకొని సీజ్ చేసిన పోలీసులు. ఉత్తరప్రదేశ్ గంజాయి తరలిస్తున్నట్లు ఎస్పీ వకుల్ జిందాల్కు సమాచారం రావడంతో డీఎస్పీ పి శ్రీనివాస్కు సమాచారం ఇచ్చారు. దీంతో బొబ్బిలి రూరల్ సీఐ నారాయణరావు, తెర్లాం, రామభద్రపురం ఎస్ఐలు సాగర్ బాబు, వెలమల ప్రసాద్ను అప్రమత్తం చేసి తెర్లాం మండలం గదబలవస వద్ద గదబవలస వద్ద వాహనాలను తనిఖీలు చేస్తుండగా రెండు కార్లలో తరలిస్తున్న గంజాయిను సీజ్ చేసి ఒడిశాకు చెందిన మైనర్ బాలుతో పాటు చందన్ అడ్కటియాన్, హర్యానాకు చెందిన వీరేంద్ర సింగ్, సునీల్ రాణాను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ శ్రీనివాస్ చెప్పారు. మైనర్ బాలుడిని జువైనల్ కోర్టుకు తరలించి ముగ్గురు నిందితులను రిమాండ్కు పంపించామని అన్నారు. గంజాయి తరలిస్తున్న వారిలో సునీల్ అట్ అట్కాటియా, కృష్ణపాంగి, బన్వారీ పరారులో ఉన్నట్లు చెప్పారు. నిందితుల నుంచి గంజాయి, రెండు కార్లతో పాటు పన్నెండు వేల రూపాయలు, నాలుగు మొబైల్ సీజ్ చేశామని అన్నారు. చాకచక్యంగా గంజాయిని పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించిన రామభద్రపురం ఎస్ఐ ప్రసాద్, కానిస్టేబుల్ విష్ణును డీఎస్పీ అభినందించారు.
ఆధ్వర్యంలో, సారీ, బొబ్బిలి రూరల్ సిఐ గారి తాలూకా ఆధ్వర్యంలో ఎస్ఐ రామభద్రాపురం, అలాగే ఎస్ఐ బాడంగి మరియు విష్ణు, రామభద్రాపురంలో చేస్తున్న విష్ణు అనే కానిస్టేబుల్, వీళ్ళంతా కూడా ఒక టీములుగా ఏర్పడి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తే ఒక వెహికల్ ఆపకుండా అక్కడి నుంచి తిరిగి రిటర్న్ అయ్యి వెళ్ళిపోతుండగా చేజ్ చేసి మరీ వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెక్ చేస్తే కార్ బానెట్లో ఒక Creta vehicle U P eight U P registration U P eighty four U four three zero nine ఈ వెహికల్లో పది ప్యాకెట్లతో ఒక పది కేజీలు గాంజా, అలాగే Alto car Orissa registration O R nineteen K six double zero six ఈ వెహికల్లో ఒక ఎయిట్ పాయింట్ టూ కిలోస్ గాంజా దొరికినాయండి. దాన్ని ఇమీడియట్గా ఎస్ఐ గారు సిఐ గారు సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐస్ టీం అంతా కూడా మీడియేటర్ సమక్షంలో వాటిని సీజ్ చేసి ముద్దాయిల దగ్గర నుంచి ఈ గాంజాతో పాటు రెండు కార్లని, అలాగే నాలుగు సెల్ ఫోన్ని, పన్ ఐదు సెల్ ఫోన్ని, అట్లాగే పన్నెండు వేల రూపాయల క్యాష్ ని సీజ్ చేయడం జరిగింది. ఆ, అయితే ఈ సరుకంతా కూడా ఒరిస్సా నుంచి, పొట్టంగి మండలం నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు. తీసుకొని వచ్చి ఆ, మన కొండకెంగువ కొండకెంగువ అని చెప్పేసి మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక విలేజ్ ఉందండి. ఆ అవుట్స్కర్ట్స్ కి ఈ సరుకుని ఆ, సు- ఆ, కొంతమంది ఒరిస్సా నుంచి వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చి అక్కడ పెట్టిన తర్వాత వీళ్ళకి ఈ యూపీ నుంచి, సారీ, హర్యానా నుంచి హర్యానా నుంచి అండి, ఆ, బన్వర్ అని చెప్పే ఒక వ్యక్తి, ఆ, వీరేంద్ర సింగ్ అన్న ఆయనకి ఆ, ఈ గాంజా వీళ్ళు ఇస్తారు, తీసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ లొకేషన్ షేర్ చేసి, వాళ్ళకేమో ఫోన్ పే రిసిప్ట్ కూడా, ninety eight thousand rupees PhonePe receipt కూడా షేర్ చేయడం జరిగింది. ఈ వీరేంద్ర సింగ్ అన్న ఆయన క్రెటా తాలూకా వెహికల్ ఓనరు. ఆయనది ఘోరీ విలేజ్, ఆ, పాల్వాల్ డిస్ట్రిక్ట్, హర్యానా అండి. ఆయనే కారు. ఆయన ప్లస్ సునీల్ రాణా అన్న డ్రైవర్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది మన రామభద్రాపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి. పొట్టంగి నుంచి ఈ సరుకు తీసుకొచ్చిన తర్వాత ఈ రెండు వెహికల్స్ కలిపి ఆ, ఇది ఈ సరుకు తీసుకొని వెళ్తూ రాజా మీదుగా వెళ్తుండగా మనకు దొరికారు. ఇది వెళ్ళాల్సింది, సరుకు వెళ్ళాల్సింది బన్వర్ అన్న వ్యక్తికి. ఆయనది ఆ,